Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడి సింపుల్గా ఎలా కలుపుకోవాలో చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మామిడికాయలు తీసుకుని ఒక అరగంట సేపు వాటర్లో వేసి ఉంచాలి. అరగంట తర్వాత శుభ్రంగా నీట్గా కడిగి పొడి క్లాత్తో నీట్గా తుడిచి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్లో ఉంచడం వల్ల మామిడికాయ ముక్క తొందరగా మెత్తబడకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కూడా పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కాయలన్నీ నీట్గా తుడిచిపెట్టుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ టెంకకు ఉన్న పప్పరు కూడా తీసుకోవాలి. పైన ఉన్న పప్పరు తీసి అలాగే మరొకసారి చెమ్మ లేకుండా తుడిచి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ముక్కలు కట్ చేసినప్పుడు వీడియో తీయలేదు, లేట్ అయిపోయిందని. ఇవన్నీ కూడా తుడిచి రెడీగా పెట్టుకున్నాను. ఈ పచ్చడి కలపడానికి వేరుశనగ ఆయిల్ని తీసుకున్నాను వన్ లీటర్. అలాగే కేజీన్నర వరకు ఆవకారం తీసుకున్నాను. ఈ కారం షాప్లో తీసుకున్నానండి. ఈ కారంలోనే ఆవపిండి అలాగే ఉప్పు కూడా కలిపి ఉంటుంది. అలాగే ఈ వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగానే వేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా ఇష్టం లేకపోతే దీనిపైన ఉన్న తొక్క తీసి వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ రెడీ చేసిన తర్వాత పచ్చడి కలపడానికి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. ఇక్కడ నాకు మూడు గిన్నెల వరకు ముక్కలు వచ్చినాయి. ఈ మూడు గిన్నెల ముక్కలకి ఒక వన్ లీటర్ ఆయిల్ అయితే వేసుకుని ముక్కలంతా ఆయిల్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ రెండున్నర గిన్నెల వరకు కారం తీసుకుంటున్నాను. విడిగా అయితే ఆవపిండి వేయడం లేదండి, ఇందులోనే ఉప్పు కారం ఆవపిండి కూడా కలిపి ఉంటుంది. రెండున్నర గిన్నెల వరకు తీసుకున్నాను, కరెక్ట్గా అయితే సరిపోయింది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. గరిటతో కాకుండా చేతితో కలిపితే పచ్చడి మరింత టేస్ట్ ఉంటుంది, కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పచ్చడి అంతా కలిపిన తర్వాత ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల వరకు మెంతులు తీసుకొని వేసుకుంటున్నాను.
అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని ఈ విధంగా వేసుకుంటున్నాను. పొట్టు అయితే తీయలేదండి, మీరు తీసి వేసుకోవచ్చు ఇష్టం లేకపోతే. ఈ విధంగా మరొకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడిని ఒక డబ్బాలో అయితే వేసుకుని మూడో రోజు తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఆయిల్ కానీ కారం కానీ ఉప్పు కానీ తక్కువ అయితే కలుపుకోవచ్చు. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర జాడీ కానీ గాజు సీసాలు కానీ ఉంటే అందులోకి తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ డబ్బా మాత్రమే ఉంది. డబ్బాలోకి అయితే పచ్చడి అంతా తీసుకుంటున్నాను. మూడు రోజుల తర్వాత అయితే మీకు మళ్ళీ పచ్చడి అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మూడు రోజుల తర్వాత మూత అయితే తీసుకున్నాను. నూనె కూడా పైకి తేరింది, నూనె కూడా అవసరం ఉండదు. ఇప్పుడు మరొకసారి గిన్నెలో వేసుకుని పచ్చడి కలుపుకుంటున్నాను. ఈ విధంగా పచ్చడి అంతా గిన్నెలో వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి మళ్ళీ అదే డబ్బాలో పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే పచ్చడి అయితే స్టోర్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.